బెతెస్దా కోనేరు దగ్గర ఉన్న వ్యక్తి కూడా అదే. కోనేరు సమీపాన ఉన్నాడు. చాలా దినముల నుండి, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఉన్నాడు. ఓర్పు ఉంది, సహనము ఉంది, విశ్వాసం ఉంది, పట్టుదల ఉంది, నమ్మకం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన సాధించలేనిది ఏంటంటే అనుకున్న గమ్యస్థానము చేరి నీటిని తాకలేకపోయాడు. ఇటువంటి పరిస్థితులలో నీలో ఓర్పు, సహనము, నిరీక్షణ, పట్టుదల, విశ్వాసము ఉన్నప్పుడు అనుకున్న దానిని చేరలేకపోయినప్పుడు దేవుడే నీ దగ్గరికి వస్తాడు. ఎందుకనగా నీవు పడే కష్టము, శ్రమ, ఆ బాధలన్నీ చూసి, నీవు చేసే ప్రయత్నాలన్నీ చూసి, ఆ ప్రయత్నములను అనుకున్న స్థానానికి చేరలేవు కాబట్టి ఆయనే నీకు చేరికరిగా వచ్చి నిన్ను ఆశీర్వదించి బాగు చేసే దేవుడు. నువ్వు ఎన్ని దినాల నుండి ఎదురు చూస్తున్నావు, ఎన్ని రోజుల నుండి ఈ యొక్క స్వస్థత కోసము, లేకుండా మనసు నెమ్మది కోసము, బ్రతుకు నెమ్మది కోసము, లేకుంటే కుటుంబ బాగుపడడం కోసము, పిల్లల భవిష్యత్తు కోసము ఇలా ఎదురు చూస్తూ దేవుని ప్రార్థిస్తున్నావు. ఆ ప్రార్థించే సమయంలో సరి అయిన సమయానికి దేవుని సన్నిధానమున నీవు నీ మొరలు చేరకుండా ఉన్నాయో ఇవన్నీ దేవుడు చూస్తాడు. ఒక దినమున నీ సమస్యకు పరిష్కారము తప్పక చూపుతాడు.